హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలోని టమాటా రసాన్ని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఇలా చేసుకునే tomato rasam రైస్లోకి, అలాగే చికెన్ కర్రీ, మటన్ కర్రీ, బిర్యానీలోకి, బగారా రైస్లోకి అయినా సరే పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు సింపుల్గా tomato rasam తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ tomato rasam తయారు చేసుకోవడానికి నాలుగు మీడియం సైజు టమాటాలు తీసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకుని ఈ టమాటా ముక్కలను సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టమాటా ముక్కలు సాఫ్ట్గా ఉడికే వరకు పది నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా టమాటా ముక్కలు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీర కాడలు కూడా వేసుకోవాలి. కొత్తిమీర కాడలు వేసుకుని మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చేత్తో నలుపుకుని టమాటా చింతపండు రసాన్ని తీసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుని ఈ టమాటా చింతపండు రసాన్ని తుక్కు లేకుండా ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో రెండు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా మెంతులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. టమాటా రసంలో తాలింపులో ఉల్లిపాయ ముక్కలను ఇలా నిలువుగా కట్ చేసుకుని వేసుకుంటే టమాటా రసంలో ఉల్లిపాయ ముక్కలు తగులుతూ tomato rasam చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో హాఫ్గా కట్ చేసుకుని ఎండుమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగి ఇలా లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా రసం తీసి పెట్టుకున్న టమాటా రసం పోసుకుని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి.
tomato rasam ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే ఈ టమాటా రసం పుల్ల పుల్లగా చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.